శ్రావణమాసంలో varalakshmi vratham రోజు ఇంటికి పిలిచిన ముత్తైదువులకు వాయనం ఎలా ఇవ్వాలి? వాయనం ఇవ్వడానికి కావాల్సిన పదార్థాలు: పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, నానబెట్టిన శనగలు, జాకెట్ ముక్కలు, గాజులు, రూపాయి నాణెం, పూలు, పండ్లు, పసుపు కొమ్ము. వాయనం ఇచ్చే పద్ధతి: ముందుగా ముత్తైదువులను ఇంటికి పిలవాలి. ఆ తర్వాత వారికి కుంకుమ బొట్టు పెట్టి గంధం పూయాలి. ఆ తర్వాత పాదాలకు నిండుగా పసుపు రాయాలి. ఆ తర్వాత మంగళసూత్రాలకు పెట్టుకునేందుకు పసుపు ముద్దను ఇవ్వాలి. పసుపు ముద్ద అంటే పసుపులో కొద్దిగా నీరు కలుపుకుని ముద్దలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువుల చేతులకు తోరాలు కట్టాలి. ఇక ఇప్పుడు వాయనం అందించాలి. తమలపాకులో పసుపు, కుంకుమ, 2 వక్కలు, గాజులు, 2 పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, నానబెట్టిన శనగలు పెట్టు.